హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బండి అయితే బజాజ్ చిన్న ఆటో అన్నమాట. బండి అయితే సూపర్ కండిషన్, రన్నింగ్ బండి. వెహికల్ అయితే చూడవసరం లేదు బండి పరంగా అయితే. అయితే కస్టమర్ ఈ స్మాల్ ఆటో సరిపోవట్లేదు అనేసి కొద్దిగా బిగ్ ఆటో అనేది తీసుకోవడం జరిగింది. అందువల్ల ఈ బండి సేల్స్ అనేది పెట్టడం జరిగింది. అయితే సీలింగ్ అయితే చూడవసరం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. తర్వాత టైర్లు కూడా చూడవసరం లేదు, బాగున్నాయి. ఇంజిన్ పరంగా అయితే కూడా చాలా బాగుంది. అయితే పక్కా కూడా ఇంజిన్ కండిషను, తర్వాత వెహికల్ కూడా ఎక్కడ కూడా క్రాచెస్ కానీ ఏమీ లేవు, డంప్స్ కానీ ఏమీ లేవు. నాన్ యాక్సిడెంట్ అన్నమాట బండి. అయితే మోడల్ వచ్చి 2012. అయితే రికార్డ్ అయితే 1 మంత్ అవుతుందంట రికార్డ్ అయిపోయి. కాలితే ఫోర్స్ వేసి ఇస్తారంట. అయితే కాస్ట్ అనేది 1.10 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. బండి చూసుకుని ట్రైల్ వేసిన తర్వాత అప్పుడు మనం కరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకున్న తర్వాత ప్రైజ్ అనేది తగ్గించడం జరుగుతుంది అనమాట. అంటే ఫిక్స్డ్ ఏం కాదు, 1.10 అనేది ఫిక్స్డ్ ఏం కాదు. ఒకవేళ రికార్డు మీరే చేయించుకునేలా అంటే ఇంకో రేటు ఉంటుంది, రికార్డు ఆయన చేసి ఇచ్చేయాలంటే ఒక రేటు ఉంటుంది. అది గమనించగలరు ఎవరన్నా సరే. బండి అయితే చూడండి, ఇప్పుడు మన ఫోటోలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మీకు బండి అనేది ఉంటుంది. వెళ్ళి ట్రైల్ వేసుకున్న తర్వాత మీరు తీసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రైజ్ అయితే రీజనబుల్గానే ఉంది, బాగుంది బండి, పక్కా బండి కండిషన్ అనమాట. అయితే రికార్డ్ అనేది నెల అవుతుంది అయిపోయి, అది ఫోర్స్ చేసి ఇవ్వడానికి మాట్లాడుకోవచ్చు, లేదు మేమే చేయించుకుంటామంటే అలా కూడా మాట్లాడుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రైల్ వేసిన తర్వాత ఇంజిన్ కండిషన్ చూసుకున్న తర్వాత మీరు బండి బేరం ఆడుకోవాలని నా ఉద్దేశం. చూడండి, పర్ఫెక్ట్ బండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళకి వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, see you tomorrow, bye friends.
Bye friends.